నమస్తే. మనము భగవద్గీత ఊరికనే ఈరోజు పరిస్థితుల్లో, ఇవాళ పరిస్థితుల్లో ఎలా మనం భగవద్గీతను ఉపయోగించుకోవచ్చు, అది ఎలా మన జీవన విధానానికి పనికొస్తుంది అని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఫస్ట్ ఫస్ట్ ఏం చెప్తున్నారంటే అర్జున విషాద యోగం అనేది మొదటి టాపిక్. ఏం చెప్పారు అర్జున విషాద యోగంలో? అసలు విషాదం ఎందుకు? అర్జునుడు అనేవాడు వండర్ఫుల్ పర్సను, అంటే కాన్ఫిడెన్స్ ఉన్నవాడు, యుద్ధంలో గెలిచినవాడు. ఆ తర్వాత ఇంకా చెప్పాలంటే పరమాత్మ తత్వం లాంటి భగవతత్వం అయినటువంటి కృష్ణుడు తనతోనే ఉన్నటువంటి వాడు. మరి అలాంటి అర్జునుడికి ఎందుకు నిరాశ కలిగింది అంటే, అర్జునుడికి నిరాశ కలగడానికి తర్వాత డెల్యూజన్ ఒకటి, నెక్స్ట్ డిప్రెషను, ఆ తర్వాత ఇంకా ఏంటి ఆ కాన్ఫిడెన్స్ లేకపోవటం, వీటన్నిటికీ కారణం ఏంటి అని చెప్తాడు. అంటే ఇందులో ఐడెంటిటీ అనేది వచ్చింది అంటాడు. ఎందుకు? అర్జునుడు ఎవరినైనా చంపగలడు, మనమైనా అంతే కదా, ఎవరినైనా ఏమన్నా చేయగలం. కానీ మనకు సంబంధించిన విషయం వస్తే మాత్రం నా నానా అనుకుంటాం అనమాట. అంతే కదా. చాలామంది డాక్టర్స్ వాళ్ళ పిల్లలకి ఆపరేషన్స్ చేయరు. ఎందుకు చేయరు? భయం, వేరే వాళ్ళకి చేస్తారనమాట. అంటే అర్థం ఏంటి? నాది వేరు, అవతల వాళ్ళది వేరు అనేటువంటి భావం మనకి నిమిష నిమిషం ఉంటుంది. దాన్ని ఐడెంటిటీ అంటారు. ఆ ఐడెంటిటీ క్రైసిస్ ఎప్పుడైతే వచ్చిందో అర్జునుడికి విషాదయోగం విషాదం వచ్చిందనమాట. ఆ విషాదం ఎంతవరకు ఎక్స్టెండ్ వెళ్ళిపోయింది? కాళ్ళు చేతులు వణికిపోయినా, ఈ గాండీవం కింద పడ్డది, పిరికి వాళ్ళలాగా ఏడుపు ఏడుపు ఏడ్చుకుంటూ కూర్చున్నాడు. మరి అలాంటి స్థితిలో ఇప్పుడు రెండో అధ్యాయానికి వచ్చేటప్పటికి ఇక్కడ కూడా కొంచెం విషాద యోగాన్ని, దీన్ని సాంఖ్యయోగం అంటారు, దీన్ని కంటిన్యూ చేశారు. ఇక్కడ ఎలా కంటిన్యూ అయింది? చాలా బలహీనపడ్డాడు, ఎన్ని పనులు చేస్తున్నా కానీ ఆ భగవాన్ వచ్చేసేసి చిదానంద రూపంలో, భగవాన్ అంటే కృష్ణుడు అనుకుందాం కాసేపు, ఆ చిదానంద రూపంలో నవ్వుతూ గమ్మునుంటాడు. ఎందుకున్నాడు అట్లా? ఎవరైనా డిప్రెషన్ డిజెక్షన్లో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అది ఇది చేస్తామంటే వాళ్ళు రివర్సల్గా మన్నే తిడతారు, వినను కూడా వినరు. వాళ్ళు చేసిందంతా చేయనిచ్చిన తర్వాత ఎప్పుడు అవకాశం వస్తే తీసుకొని అప్పుడు మనం వాళ్ళకి ఏదైనా చెప్పడం చేయాలి. అదంతా ఫ్యామిలీ కౌన్సిలర్స్కి వాళ్ళకి తెలుసు. ముందేంటి చేయాల్సిన పని? వినడమే. విని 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 విన్న తర్వాత ఆ విన్న తర్వాత కూడా వాళ్ళు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు? వాళ్ళకు అనుగుణంగా చెప్పాలని చూస్తారు. వాళ్ళకు అనుగుణంగా చెప్పకపోతే విననే వినరనమాట. నేను మాట్లాడుకున్నాం కదా, అల్టిమేట్ ఏంది? ఎవరికి వాళ్ళు మెంటల్గా అవతల వాళ్ళు చెప్పింది వినాలి అనేటువంటి విషయానికి వచ్చిందాకా ఎవరు వినరు. అంటే విషయం ఏంటి? పరికరం మనమే, ప్రయాణం మనదే, సాధన మనదే, డెస్టినేషను మనదే, జ నడుస్తున్న జర్నీ కూడా మనమే. అంటే we are part and part తప్ప అవుట్ సైడర్ ఎవరు లేదు, అన్నిటికీ మనమేనమాట. సో ఇప్పుడు ఇప్పుడు కృష్ణుడు ఏం చేశాడు? కృష్ణుడి పేరేంటి? కృష్ణుడు ఇక్కడ తమాషగా అర్జునుడిని ఏమని వాడతాడంటే గుడాకేశ అంటాడు. గుడాకేశ అంటే ఏంటి? అర్జునుడికి అసలు తమో గుణం లేదుట. అంటే ఏంటి? అర్జునుడికి ఎప్పుడు రజోగుణం అనమాట. అంటే ఏంటి? అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఎప్పుడు యుద్ధానికైనా ప్రిపేర్డ్గా వెళ్ళి వాళ్ళని ఓడించి వచ్చేస్తాడనమాట. అంటే తమో గుణం అంటే ఏంటి? కొద్ది కొద్దిసేపు అన్నా రెస్ట్ తీసుకోవటం, నిద్రపోయే తత్వం అర్జునుడికి లేదు. అందుకని గుడాకేశ అని సంబోధిస్తాడు. తర్వాత ఈయన నేను సంబోధిస్తాడు, ప్రసన్నాత్మ అని సంబోధిస్తాడు. ప్రసన్నాత్మ అంటే ఏంటంటే ఎప్పుడు చిరునవ్వుతో ఉండేటువంటి భగవాన్, మరి నా సంగతి ఏంది, నేను నిన్ను నమ్మాను కదా, నీకు సరెండర్ అయిపోతున్నాను కదా, నువ్వు చెప్పు అంటాడు. అప్పుడు ఈయనేమంటాడు? ప్రసన్నాత్మ అంటే ఎట్లా, దీనికి ఎట్లా చెప్పటం జరిగింది? చాలామంది అంటే మనం పర్సనల్ మామూలుగా మన మన ఒపీనియన్ మాట్లాడుకుందాం. ఆధ్యాత్మికంగా కూడా అందరు కళ్ళనీళ్ళు పెట్టుకొని ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటారు, నన్ను తీసుకుపో, లేకపోతే నన్ను కలుపుకో, ఏదేదో అంత అంటే అంత ఒక దుఃఖం అనమాట. కానీ నిజంగా చేయాల్సింది ఏంటంటే ఆధ్యాత్మికంలో దుఃఖం అనేది లేదు. ఎందుకు? ప్రయాణం ఆనందమే, డెస్టినేషన్ మనకు తెలియదు అయినా ఆనందమే, మనం చేస్తున్నటువంటి సాధన ఆనందమే. ఇంకా దుఃఖం ఎక్కడుంది? దుఃఖం ఎక్కడుందంటే మళ్ళీ ఇక్కడ ఆధ్యాత్మికంగా వెళ్ళినా కానీ మళ్ళీ ఐడెంటిటీ అనమాట. అంటే నాకేదో రాలేదు, అందలేదు, పక్క వాళ్ళకందరికీ ఏదో అందుతుంది, నాకు కూడా తొందరగా అందిస్తే ఏదో నేను భుజాన్ని వేసుకొని వెళ్ళిపోతాను అని మళ్ళీ అక్కడగా నన్ను కలుపుకో నన్ను కలుపుకొని కాసేపు భక్తులు కూడా చూడండి ఎప్పుడు ఎమోషనల్గా ఏడుపు అనమాట. ఆధ్యాత్మికంలో కృష్ణుడు ఎప్పుడు ఏడవలే. కృష్ణుడు ఎటువంటి సర్కమస్టెన్సెస్లో కూడా ఎలాంటి బాధలున్నా కానీ ఎప్పుడు మొహంలో చిరునవ్వు పోనీలే. అంటే దీనికి మనం ఎట్లా దీన్ని ఈ సింబా ఈ సింబాలిక్ని మనం ఎలా తీసుకోవాలి? ఎప్పుడైనా హ్యాపీగా ఉన్నవాడు మాత్రమే ఏదైనా విషయాన్ని అర్థం చేసుకుంటాడు. మొన్న నేను హ్యాపీగా ఉన్నాను అనేది ఉండదు కదా, రేపు నేను హ్యాపీగా ఉండబోతున్నాను అని ఉండదు కదా. హ్యాపీనెస్ ఎప్పుడు? ప్రస్తుతమే. ప్రస్తుతం ఎవరైతే హ్యాపీగా ఉంటారో విషయాన్ని చక్కగా అర్థం చేసుకుంటారు, టెన్షన్ లేకుండా ఉంటారన్నమాట. కృష్ణుడు చే కృష్ణుడి యొక్క ప్రసన్న వదనానికి కారణం ఏంటంటే ఆ హ్యాపీనెస్. ఇంకొకటి ఇంకొక హ్యాపీనెస్ ఏంటి? ఇదంతా జస్ట్ ఒక ఇల్యూజన్ అంతే కదా. ఇది ఇప్పుడు ఇప్పుడు యుద్ధం జరుగుతుంది, ఎన్నాళ్ళు జరుగుతుంది? సంవత్సరాలు సంవత్సరాలు ఏం జరగదు కదా, కొన్నాళ్ళు అవుతుంది, ఆగిపోతుంది. మరి ఆ చిన్న నాటకంలాగా జరుగుతున్న దానికి టెన్షన్ ఎందుకు అని అని తెలుసు కృష్ణుడికి. అంటే ఏంటి? కృష్ణుడి యొక్క యొక్క జన్మ ఆయనకు అనుభవం ఉంది. మామూలు మన జీవులకు జన్మ మనకేం తెలియదు అనమాట. అందుకని మనకి దుఃఖం. అలా ఉన్నాడు కృష్ణుడు. అప్పుడు తర్వాత ఈయన అడిగినప్పుడు చెప్తాడు. ఇప్పుడు ఇక్కడ మాట్లాడుకుందాం మనం. ఇప్పుడు సాంఖ్యయోగం అన్నాడు. సాంఖ్యయోగం అంటే ఏంటి? సాంఖ్య అంటే ఏంటి? సెల్ఫ్ని సెల్ఫ్ కాని దాన్ని డివైడ్ చేసేది. సెల్ఫ్ అంటే ఏంటి? ఆత్మ అంటే ఏంటి? అన్లెస్ అండ్ అంటిల్ జ్ఞానం వచ్చిందాకా సంతోషం అనేది రావడం కష్టం. అసలు ఏంటి జ్ఞానం అంటే? ఇప్పుడు ఈ భగవద్గీతలో ఈ సాంఖ్యయోగంలో చెప్పిందేంటి? మొట్టమొదట పది వర్సెస్ వచ్చేసి ఏంటి? ఆయన అర్జునుడి విషాదం, ఏడవడం అదంతా చెప్పున్నాడు. తర్వాత ఏం చెప్పాడు? కర్ అర్జునుడికి నువ్వు ఎలా యాక్షన్ చెయ్యాలి, యాక్షన్ యొక్క ఉపయోగం ఏంటి, దానివల్ల వచ్చే ఫలితం ఏంటి, నువ్వు ఎట్లా ధర్మంతో పాటించాలి, నీ ధర్మాన్ని నువ్వు పాటించాలి, అనవసరమైన అధర్మ అంటే నీవు కానీ ఇప్పుడు నేను సన్యాసాశ్రమం తీసుకుంటాను, ఈ భూమిని అంతా వదిలేసి వెళ్ళిపోతాను, ఈ భూమిలో ఎన్నున్నా నాకేం సుఖం ఉంది, దుఃఖం తప్ప అనేటువంటివన్నీ మాట్లాడుతూ ఉంటాడు. అందుకని కానీ ఈయన పుట్టిన పుట్టుకేంది? రాజపుట్టుక. ధర్మం ఏంటి? క్షత్రియుడు, తను కాపాడాలి. మరి దీన్ని వదిలిపెట్టి వేరే ధర్మానికి వెళ్తానంటాడేంటి? అది తప్పు కదా. అందుకని ధర్మాన్ని నువ్వు పాటించు అని మొదలుపెట్టి చెబుతూ ఇంకా తర్వాత అసలు ఇంకేంటి, ఎట్లా నీకు సుఖము దుఃఖ దుఃఖం అనేది ఎట్లా పోతుంది అనే పాయింట్ మీద ఈ సాంఖ్యయోగంలో చెప్పటం జరిగింది. ఏంటి సాంఖ్యయోగంలో పది వర్సెస్ వచ్చి దాన్ని ఏమంటారు, విషాదం, అర్జునుడు పడ్డ బాధలు. పది నుంచి మళ్ళీ ముప్పై వరకునో ఎక్కడి వరకు వచ్చి కర్మ గురించి చెప్తాడు. ఆ తర్వాత ఏం చెప్తాడు? జ్ఞానం గురించి చెప్తాడు. తర్వాత ఏంటి? స్థితప్రజ్ఞుడు, జ్ఞాని యొక్క లక్షణాలు ఏంటో చెప్తాడనమాట. ఇప్పుడు చెప్పింది ఏంటి? ఈ యో ఈ యోగంలో అసలు చెప్పుకున్నాం కదా నిన్న, యోగం అంటే కలయిక. ఇప్పుడు అక్కడేం చెప్పుకున్నాము? విషాదంతో కలిసి ఉన్నాడు కాబట్టి విషాదంలో నుంచి ఎలా బయటికి రావాలి అనేటువంటిది ఈ పద్దె పదిహేడు చాప్టర్లు చెప్పాడు. ఇక్కడ సాంఖ్యం ఏంటి? ఆత్మ అనాత్మ జ్ఞానం. ఆత్మ అంటే ఏం లేదు, సెల్ఫ్. సెల్ఫ్ అంటే కూడా ఇంకా ఏం లేదు, జ్ఞానం. జ్ఞానం ఏంటి, జ్ఞానం కానిది అనేటువంటి డిఫరెన్సియేషన్ చేసి చెప్పేదే ఈ సాంఖ్యయోగం. తర్వాత ఇంకా మనం ఆలోచన చేస్తే మొత్తము మన ఎంటైర్ ఉపనిషత్స్ తీసుకోండి, పరో ఏ దేవుడికి సంబంధించిన ఏ విషయం తీసుకున్నా రెండే రెండు విషయాలకు ప్రాముఖ్యత ఉంటుంది. ఏంటి? ఒకటి జ్ఞానము, రెండు కర్మ, అంతే కదా. ఇప్పుడు అర్ధనారీశ్వరులు అన్నారు, ఆ ఈశ్వరుడు వచ్చి జ్ఞానము, ఈ అమ్మవారు వచ్చి కర్మ, అంటే యాక్షన్, అంటే శక్తి అనమాట. అంటే అన్నీ మీరు అంటే ఏంటి, మన వాళ్ళకి తెలిసిన దాంట్లోనే పాపం వాళ్ళు ఊహించి మెటీరియల్ అనుభవానికి తెచ్చుకొని రాశారు కదా. వాళ్ళ కంటికి కనపడ్డవేంటి? పంచభూతాలు ఐదు కనపడ్డాయి, మన పంచకోశాలు ఐదు కనపడ్డాయి, వాటికి సంబంధించిన ఇంద్రియాలు కనపడ్డాయి, ఇవి చేస్తున్న యాక్షన్స్ కనపడతాయి కనపడ్డాయి, వీటిని నడిపిస్తున్న మనసు కనపడుతుంది, ఇది అవునా కాదా అని చెప్పే బుద్ధి కనపడింది, బుద్ధి తెలుస్తుంది. అంటే అట్లాగే ఈ ఆలోచనలన్నీ ఎక్కడ ఎక్కడి నుంచి వస్తున్నాయి? జ్ఞానంలో నుంచి వస్తున్నాయి. జ్ఞానం అంటే ఏంటి? చైతన్యంలో నుంచి వస్తున్నాయి. తర్వాత నాకు పెద్దగా సైన్స్ నాకు రాదు, కానీ నిన్న నేను మొన్న మన నోబెల్ ప్రైజ్ వచ్చినటువంటి మ్యాటర్ని ఏదో కొద్దిగా అర్థమయ్యి కానట్టు అర్థం చేసుకున్నాను. దాంట్లో వాళ్ళు ఇంత తీసి తీసి వాళ్ళు కనిపెట్టింది ఏంటి? అంతకుముందు ఒకసారి నోబెల్ ప్రైజ్ వచ్చిందంటే క్వాంటమ్ యూనివర్స్ లేదు, ఉన్నట్టు కనపడుతుంది అనేటువంటి థాట్ ఏదో ఇచ్చినట్టున్నారు. నిన్న దాంట్లో ఏం చెప్తారు, ఎలుకల్ని కనుక వాళ్ళు ఒక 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 ఇన్స్ట్రుమెంట్ తోటి పరిసరం చేసినప్పుడు ఒక కాన్షియస్నెస్ ఉన్న ఎలుకలు కనెక్ట్ అయినట్టు కనపడుతున్నారు యూనివర్స్ తోటి అని చెప్పి చెప్తున్నాడు. అట్లాగే మొక్కల్లో కూడా ఆ కాన్షియస్నెస్ ఉంది అని చెప్పారు. అంటే ఏంటి, మన వాళ్ళు ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల నాడు చెప్పారు. కాన్షియస్నెస్ అంటే ఏం లేదు, చైతన్యం, చైతన్యం, జ్ఞానం, స్పృహ. ఇప్పుడు ఒక మొక్కనేసాము, దానికి నీళ్లు అందే సిచ్యుయేషన్లో అది లేదు, కానీ భూమి నుంచి అదేం చేస్తుంది, ఆ మొక్క నీళ్లు లేకపోయినా ఎలా బతకాలి అనేటువంటి దాన్ని దాని జ్ఞానంతో తయారు చేసుకుంటుంది. అట్లాగే చీమ ఉంది, ఎప్పుడో కొన్ని రోజులు అసలు బయటికే రాదు, ఆ వచ్చిన టైంలో అన్నీ మోసుకొని వెళ్ళి లోపల దాచిపెడుతుంది. అంటే అర్థం ఏంటి, మన మనసును దాటినటువంటి కాన్షియస్నెస్ అయితే అణువణువు ఉన్నది, ఆ కాన్షియస్నెస్సే నడిపిస్తున్నది. కాకపోతే ఏంటంటే మన మనసు చూసింది ఏది చూస్తే అది సత్యమని మన మనసు అనుకుంటుంది అన్నట్టు నిన్న నాకు అర్థమైంది మొన్న వచ్చిన నోబెల్ ప్రైజ్లో కూడా. అంటే ఏంటి లేదు, క్వాంటమ్ థియరీ అంటే ఏం లేదు, సూక్ష్మమైనది. సూక్ష్మమైనది అంటే మళ్ళీ నిన్న వాళ్ళు చెప్పిన దాంట్లో కూడా అంటారు ఒక కాంతి, అంటే సృష్టిలో ఒక ఒక కాంతి ఎక్స్ప్రెస్ అయింది. కాంతి అంటే ఒక లైఫ్, శూన్యం లాంటి ఒక దాంట్లో నుంచి ఒక కాంతి ఎక్స్ప్రెస్ అయింది, అది తునకలు తునకలుగా పడిపోయింది. అంటే ఏంటి, దాని ఎనర్జీ అంతా ప్రాసెస్ అయింది, ఆ ఎనర్జీ నడిపిస్తుంది అన్నట్టే.
ఒరిజినల్గా అయితే మనకి అంతకుముందు చెప్పింది కూడా అంతే తప్ప సృష్టి ఇలా వచ్చింది అలా వచ్చిందని ఏమీ లేదు. మూడు థియరీలు అయితే ఉన్నాయని అంతకుముందు ఒకసారి మాట్లాడుకున్నాం. ఏంటి ఆరంభ థియరీ? ఎవరో కూర్చున్నారు సృష్టి చేశారు అని చెప్పారు, కానీ ఎవరు ఎక్కడ కూర్చున్నారు, స్వర్గంలో నుంచి పోయి నేను ఇట్లా వచ్చాను, స్వర్గం ఇలా ఉంది, మళ్ళీ నేను ఇలా పుడితే ఇట్లా వచ్చానని శంకరాచార్య గారు లాంటి వాళ్ళు కానీ వాళ్ళు ఎవరు రాలేదు, చెప్పలేదు. అంతే. మనం ఏమనుకుంటున్నాము, వాళ్ళు చేయాల్సిన పని చేసిన తర్వాత వాళ్ళు యూనివర్స్తో లింక్ అయిపోయినారు అనుకుంటాం. యూనివర్స్ అంటే మళ్ళీ ఏం లేదు, ఖాళీ, ఖాళీతో కలిసిపోయినారు అని. రెండోది వచ్చేమో ఇవల్యూషనరీ థియరీ. ఇవల్యూషన్ అంటే ఏంటి? కనిపెట్టుకుంటూ వస్తున్నాం అనమాట. అంటే ఇవాల్వ్ అవుతూ వస్తున్నాం అనమాట. మన చైతన్యం ఇవాల్వ్ అవుతూ ఉంది. నిజమే, ఇవాల్వ్ అయ్యేది ఎక్కడ, ఏంటి ఇక్కడ? మనస్సు. మనస్సు అంటే మళ్ళీ ఇంక్లూడింగ్ మళ్ళీ జ్ఞానం అంతే కదా. ఒక యానిమల్ టెండెన్సీలో ఉన్నటువంటి మనిషి అక్కడి నుంచి అక్కడి నుంచి ఇవన్నీ కనిపెడుతున్నాడు అంటే దేంతో కనిపెడుతున్నాడు? మనసు, జ్ఞానంతో కనిపెడుతున్నాడు. అంటే ఇవాల్వ్ అవ్వాల్సింది ఏంటి? మన నాలెడ్జ్ ఎక్వైర్ అవ్వాలి. ఏంటి మన నాలెడ్జి? ఉన్నదంతా ఒక పరమాత్మతత్వం అనేటువంటి నాలెడ్జ్ అన్నట్టు అనుకోవాలి మనం. ఇది ఇది నేను ఇంకా భగవద్గీతలో చదవలేదు, కానీ ఇప్పుడు ఊరికనే వస్తుంది నోట్లో నుంచి మాట. అట్లాగే ఇప్పుడు మూడో థియరీ ఏం చెప్తాడు? ఆవర్తం అంటాడు. అంటే ఏంది? కారణం కార్యం. కార్యం కనపడుతుంది కానీ కారణం తెలియదు అంతే కదా. మనకు అనారోగ్యం అయితే వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఎక్కడ వచ్చింది అనేటువంటి ఎక్స్ప్లెనేషన్ ఎవ్వరు ఇవ్వలేరు. అంటే ఏంటి? ఒక చైతన్యం ఉంది, ఒక పరమాత్మ తత్వం ఉంది. అల్టిమేట్ ఏంది? నీ సెల్ఫ్ నీకు కనపడుతుంది, నా సెల్ఫ్ నాకు కనపడుతుంది. సెల్ఫ్ అంటే ఏంటి? నా ఆలోచన కనపడుతుంది. ఆలోచనకు అనుగుణంగా నేను పని చేస్తున్నాను. పని ఎలా జరుగుతుంది? నా శరీరంతో జరుగుతుంది. నాకు ఈ ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? నేను ఎప్పుడో పెట్టుకున్నటువంటి నా జ్ఞాపకమో, నా జ్ఞానమో, నా స్పృహో, నా మెమరీలో నుంచో వస్తుంది. ఇవైతే మనకున్నాయి. మరి వీటిని మనం ఎలా, ఇవి ఎట్లా మేనేజ్ చేయాలి అనేటువంటి విషయాన్ని కృష్ణ భగవాను అదే భగవద్గీతలో అర్జునుడికి చెప్పాడు. అంటే ఏంటి? దానికి ఇంకొక పదం పదకొండో దాంట్లో ఏం చెప్తాడంటే అసా అశౌచ అని నాకు పెద్ద సంస్కృతం రాదు, అదా దానికి అర్థం ఏంటి? శోకం లేని దానికి శోకిస్తున్నావు, ఓ శోకించాల్సిన దానికి నువ్వు శోకించకుండా ఉన్నావు, అసలు శోకం అనేది లేదు అన్నట్టు చెప్తాడు. ఏంటి మన సమస్యల కారణం? శోకం, మోహం అంతే కదా. ఈ శోకం మోహం వల్ల ఏమొస్తుంది మనకి? దుఃఖం వస్తుంది. ఎందుకు? ఒక కోరిక పెట్టుకుంటాము, అది జరిగితే సంతోషం, జరగకపోతే బాధ. అంటే జస్ట్ టెంపరరీ అనమాట. ఇవి వస్తూ పోతూ ఉన్నవే తప్ప ఇంకొకటి లేదు. దీనికి అన్నిటికీ కారణం ఏంటి? కర్తృత్వ భావన అంటాడు ఇందులో కూడా. అంటే నేను చేస్తున్నాను అని ఎప్పుడైతే నేను అనుకున్నానో దానికి సంబంధించిన పాపం, పుణ్యం, ఫలితం వస్తుంది. ఫలితం వస్తే మళ్ళీ పుణ్యజన్మ వస్తుంది అనుకుంటాము, పాపం వస్తే మళ్ళీ ఇంకొంచెం తక్కువ జన్మ వస్తుంది అనుకుంటాము. మళ్ళీ ఈ రెండు ఎందుకు మనం చేస్తున్నాము? ఈ పుణ్యం ఎందుకు చేస్తున్నాము? ఎక్కడో స్వర్గం ఉంది, ఆ స్వర్గానికి వెళ్తున్నామని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ ఈ ఇందులో చెప్పింది ఏంటి? భగవద్గీతలో చెప్పింది ముఖ్యంగా ఎట్లా మోక్షం పొందాలి అన్న పాయింట్ మీద చెప్పాడు. మోక్షం అంటే ఏం లేదు, దుఃఖం లేని స్థితి. మళ్ళీ దుఃఖం అంటే కూడా ఏమీ లేదు, అనవసరపు ఆలోచన లేని స్థితి, అంతే, అంతకంటే ఏం లేదు. ఈ అనవసరపు ఆలోచనలన్నీ ఎక్కడున్నాయి? మనం మన మనసులో ఉన్నాయి. మనసు ఎక్క మనసులో ఉన్న ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? జ్ఞాపకాల్లో నుంచి వస్తున్నాయి. వాటిని అన్నింటినీ తీసేసుకొని ఒకే ఒక ఆలోచన కనుక పెట్టుకోవటం అది భగవతత్వం కిందకు వస్తుంది అని రేపు చెప్పబోతాడు. అది కాదు ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు చెప్పింది ఏంటి? అన్నిటికీ మూలం శోకం, మోహం. శోకం మోహం తీసేసుకొని నీ ఐడెంటిటీ తీసేసుకుంటే నీకు ఏమీ సమస్య ఏమీ లేదు, అని చెప్పి చెప్తూ ఇంకా ఏం చెప్తాడు భగవద్ ఇందులో ఈ సాంఖ్యయోగంలో కర్మ గురించి జ్ఞానం గురించి చెప్తాడు. కర్మ కూడా ఏంటి, కర్మ చెయ్యమని చెప్పడు, కర్మ అనుష్ఠానం అని చెప్పడు, కర్మ యోగం అంటాడు. అంటే ఏంటి, మనం చేసే కర్మ యోగంలాగా మారాలి అంటాడు. మనం చేసే కర్మ యోగంలాగా ఎప్పుడు మారుతుంది అంటే ఏంటి, మన మనసు ఎప్పుడైతే నిశ్చలం అవుతుందో అప్పుడు నిష్కామ కర్మ జరుగుతూ పోతుంది. నిష్కామ కర్మ ఎప్పుడైతే చేస్తూ ఉంటావో అప్పుడు మనసు నిశ్చలం అవుతుంది. ఎప్పుడైతే మనసు నిశ్చలం అవుతుందో మన మనస్సు ఒకే ఒక సిద్ధాంతం మీద, ఒక భగవతత్వం మీద నిలబడుతుంది. అది భక్తి, అది భక్తి యోగం. మళ్ళీ భక్తిని కూడా భక్తి అనుష్ఠానం చెప్పాల. భక్తి యోగం అంటే ఏంటంటే భక్తితో మనం కలవడం, కర్మతోటి మనం కలవడం. మనం అంటే ఎవరు? పరమాత్మ తత్వం లాంటి మనం భ భగవతత్వం యొక్క పనిని మన ద్వారా వ్యక్తం అవుతూ చెయ్యి చెయ్యడం అంతే. మళ్ళీ నేనే చేస్తున్నానని గనక అంటే ఇక్కడ కర్తృత్వం భోక్తృత్వం వస్తుంది, దానికి సంబంధించిన ఫలితం వస్తుంది, టెన్షన్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, కర్మానుష్ఠానం గురించి. రేపు చెప్ సారీ కర్మకు సంబంధించిన యోగం గురించి ఏ ఏమేం చెయ్యాలి, ధర్మం అంటే ఏంటి నిన్న కూడా కొంత మాట్లాడాడు. ధర్మం అంటే ఏం లేదు, స్వధర్మం అంటే మనకిచ్చిన పనిని భగవంతుడి దయ వల్ల ఆ ఇచ్చిన టైంలో ఆ పద్ధతి ప్రకారం పని జరపగలగటమే ధర్మం. ఎప్పుడైతే ఆ ధర్మం పద్ధతి ఉంటుందో మనసులో ఎటువంటి రిగ్రెట్స్ ఉండవు. కాకపోతే అన్నిటికంటే మళ్ళీ దీంట్లోనే చెప్తాడు, మనసుని నిగ్రహించటం అంత తేలికైన పనేమీ కాదు. కాకపోతే ఏంటంటే ఇవన్నీ తెలుసుకొని నేనే నేనే అనేటువంటి భావం కనుక కొంచెం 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 తగ్గించుకోగలిగితే ఆటోమేటిక్గా కొంచెము హ్యాపీనెస్, శాంతి వస్తుంది అన్నట్టు చెప్పబోతాడు. అంటే ఈరోజు చెప్పినటువంటి పదకొండవ వర్సెస్ అయితే శోకం మోహం అనేది ఏం లేదు. నువ్వు ఐడెంటిటీ తీసేసుకొని కర్తృత్వ భావం తీసేసుకొని ఇది నాకున్నటువంటి ధర్మం కదా, ఈ ధర్మం నేను అనుసరించాలి కదా అనుకున్నప్పుడు భగవతత్వం ప్రాసెస్సే నీ ద్వారా వెళ్ళిపోతూ ఉంటుంది అన్నట్టు చెప్పాడు. రేపు ఏం కంటిన్యూషన్ చేద్దామో చూద్దాం. అల్టిమేట్ ఏంటి జ్ఞానం అంటే ఇంకా ఏం చెప్తాడు ఇందులోనే అంటే, మరి ఇన్ని రకాల సాధనలు ఎందుకు చెప్పాడు అంటే అందరికీ డైరెక్ట్గా విషయం అర్థం కాదు, అందుకని కొంత కర్మ జరగాల్సిందే. ఈ కర్మ కూడా ఎప్పటి వరకు లైఫ్ లాంగ్ జరుగుతూనే ఉంటుంది కర్మ, అంతే కదా. లైఫ్ ఉన్నంతకాలం భోజనం చేయాల్సిందే కదా, ప్రాణం నిలబడాలంటే ఆహారం ఉండాలి, కర్మ జరగాల్సిందే. అట్లాగే ఏంటి, ఆ జరిగే కర్మ ఏ పద్ధతిలో జరగాలి, జ్ఞానంతో జరగాలి. దాన్ని పిల్లలు అంటుంటారు కదా క్లారిటీ క్లారిటీ అని. అందుకని ఇంకొక ఒకళ్ళు చేసే ధర్మాన్ని మనం ఆపాదించుకోకూడదు. మళ్ళీ ఇక్కడ ఆయన చెప్పటం ఎవరికి ఏది పనికొస్తుందో అదే చూసుకోవాలి. అంటే ఏంటి, బికమింగ్ అనేది కరెక్ట్ కాదు. బికమింగ్ అంటే ఏంటి, నేను వాళ్ళలాగా చెయ్యాలి, వాళ్ళలాగా ఉండాలి అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. బీయింగ్ కరెక్ట్ అంటే ఏంటి, నేనేంది, నాకు నాకు ఎంతవరకు ఉండింది, నా క్లారిటీ, నాకు ఏం అర్థం అవుతుంది, నేను ఎంతవరకు చేయగలను, నా కెపాసిటీ ఏంటి అని ఎవరికి వాళ్ళకి ఆ జ్ఞానాన్ని కూడా క్లారిటీ ఉండాలన్నమాట. ఆ క్లారిటీ అంతా ఏంటి, ఎలా ఎలా చెయ్యాలి, ఏం చేస్తే ఎలా ఉంటుంది అని రేపు చెప్పబోతాడు. చూద్దాం. నమస్తే.